హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఇంకొక మంచి బ్యూటీ టిప్ మీతో షేర్ చేయబోతున్నాను. అది ఏంటంటే చాలా సింపుల్ ఇంకా చాలా ఈజీ ప్రిపరేషన్ అన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఈ విటమిన్ క్యాప్సిల్స్, ఇంకా కొద్దిగా లెమన్ జ్యూస్, అలాగే కొద్దిగా పసుపు, ఇంకా కోకోనట్ ఆయిల్, కొద్దిగా రా మిల్క్, అలాగే హనీ. ఇవి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే, బట్ దీని ఎఫెక్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు నిజంగా ట్రై చేస్తే మాత్రం సర్ప్రైజ్ అవుతారు. ఇదిగోండి, ముందుగా ఈ విటమిన్ క్యాప్సూల్స్ తీసుకుందాం. ఇవి వన్ ఆర్ టూ సరిపోతాయి. నేనైతే ఇక్కడ ఒకటే తీసుకున్నానండి. ఫస్ట్ ఈ విటమిన్ క్యాప్సూల్ని జస్ట్ ఇట్లా కొద్దిగా పిన్ చేసి కానీ లేదా కట్ చేసుకుంటే మొత్తం దీనిలో ఉన్న లిక్విడ్ని మనం ఇలా స్క్వీజ్ చేసేసుకోవచ్చు. మొత్తం ఇలా గట్టిగా స్క్వీజ్ చేస్తే మొత్తం బయటకు వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో కోకోనట్ ఆయిల్ జస్ట్ ఒక టూ టు త్రీ డ్రాప్స్ అంతే సరిపోతుంది. తర్వాత హనీ యాడ్ చేసుకుందామండి. హనీ కూడా జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్సే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రా మిల్క్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇంకా లెమన్ జ్యూస్ లెమన్ జ్యూస్ కూడా ఒక టూ టూ త్రీ డ్రాప్స్ చాలు. తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు కూడా ఒక టూ పించ్ మాత్రం చాలు, అంతకంటే ఎక్కువేం అవసరం ఉండదు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫేస్ మాస్క్ని మీరు నైట్ టైం అప్లై చేసుకోవాలండి. ఓవర్ నైట్ అంతా అట్లా ఉంచేసుకోవాలి. సపోజ్ మీకు కొంచెం చిరాగ్గా అట్లా అనిపిస్తుంది ఓవర్ నైట్ ఉంచుకోవాలంటే, ఆయిలీగా అనిపిస్తే మాత్రం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా అప్లై చేసేసుకోండి. అప్పుడు మీరు పడుకునేటప్పుడు దాన్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఫేస్ని బాగా వాష్ చేసుకుని తర్వాత ఎక్కడా తడి లేకుండా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా మనం ఈ మాస్క్ని అప్లై చేసేసుకోవచ్చు.
ఇదిగోండి, ఫస్ట్ అలా అక్కడక్కడ అలా డ్రాప్స్లో పెట్టుకుంటే తర్వాత అప్లై చేసుకోవడానికి ఈజీ ఉంటుంది కదా. సో ఫస్ట్ అట్లా లైట్గా అప్లై చేసుకోండి. తర్వాత మనం ఈ మాస్క్ మొత్తం ఫేస్కి పట్టేలాగా లైట్గా మసాజ్ చేసుకోవాలి జెంటిల్గా. ఐ కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనివల్ల మొత్తం ఐ షాడో అంతా చాలా వరకు రిమూవ్ అయిపోతుందండి. మీరు ఒక టెన్ డేస్ కంటిన్యూ అప్లై చేశారంటే ఐ షాడో మాత్రం బాగా తగ్గుతుంది. అసలు మీరు నిజంగా సర్ప్రైజ్ అవుతారు, అంతలా తగ్గిపోతుంది ఐ షాడో. సరేనండి, ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఇట్లా మసాజ్ చేసుకోవాలి. అప్పర్ డైరెక్షన్ ఇంకా సర్క్యులర్ మోషన్లో మొత్తం ఫేస్ అంతా, అలాగే నెక్ కూడా ఇట్లా మసాజ్ చేసుకోవాలి. పార్లర్లో ఫేషియల్ మసాజ్ చేస్తారు కదండి, సుమారుగా ఆ డైరెక్షన్లో మనం బాగా మసాజ్ చేసేసుకోవాలి ఫేస్కి. ఈ ప్యాక్ అయితే నిజంగా చాలా యూస్ఫుల్ అండి. రింకిల్స్ ఇంకా బ్లాక్ మార్క్స్, అలాగే పిగ్మెంటేషన్, ఇలా చాలా వాటికి యూజ్ అవుతుందండి. అసలు మీరు ట్రై చేస్తే మాత్రం అసలు సర్ప్రైజ్ అవుతారు. డెఫినెట్గా వన్ టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా దీన్ని మీరు అప్లై చేయాలి. ఓవర్ నైట్ ఉంచుకుంటే చాలా మంచిది.
ఇన్ కేసు ఈ ప్యాక్ని మీరు ఓవర్ నైట్ మొత్తం ఉంచుకోలేము అనుకుంటే కనుక దానికి కూడా నేను ఒక సొల్యూషన్ చెప్తాను. ఈ ప్యాక్ని ముందు మీరు బాగా స్కిన్ మొత్తం అబ్జర్వ్ అయ్యేలాగా మసాజ్ చేసేసుకోండి. పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మీరు దాన్ని మసాజ్ చేసుకోవాలి. ఇంక ఇలా డ్రై అయిపోయాక కొంతసేపు అట్లా ఉంచేసుకోండి. జస్ట్ మీరు ఇంకా స్లీప్ టైంలో ఇంకా చిరాకుగా ఉంటుందని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇట్లా ఒక టిష్యూ తీసుకోండి. టిష్యూ తీసుకుని ఇట్లా పైన ఎక్స్ట్రాగా ఉన్న అదంతా ఆ టిష్యూకి అంటుకునేలాగా జస్ట్ అట్లా జస్ట్ అట్లా టచ్ చేయండి అంతే. మరి డీప్గా క్లీన్ చేయకండి, జస్ట్ పై పైన మాత్రమే. అది కూడా మీకు అనీజీగా ఉండకుండా ఉండడం కోసం మాత్రమే ఇలా పై పైన టచ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి, జస్ట్ లైట్గా మాత్రమే. ఈ విధంగా మీరు ఈ ఫేస్ మాస్క్ని లైట్గా రిమూవ్ చేసుకుంటే మీకు పెద్దగా అనీజీగా అనిపించదండి. ఇంకా ఓవర్ నైట్ అంతా అట్లా ఉంచేసుకోవచ్చు. మార్నింగ్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇట్లా లైట్గా మాత్రమే రిమూవ్ చేసుకోవాలి. ఫేస్ మాస్క్ వల్ల ట్యాన్ కూడా తగ్గుతుందండి. అలాగే స్కార్స్, పిగ్మెంటేషన్ అయితే ఇంకా బాగా తగ్గుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇదిగోండి మార్నింగ్ ఫేస్ క్లీన్ చేసుకున్నాక ఇదిగో ఇట్లా ఉండింది నా ఫేస్. ఇలాగే కంటిన్యూగా ఒక ten to fifteen days try చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. ఓకే అండి, thanks for watching and please subscribe my channel, like and share. Thank you.